ముఖ్య అతిథులుగా విచ్చేసిన తెలంగాణ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు, అదేవిధంగా ఏఐసిసి నుంచి పరిశీలకులుగా వచ్చిన ప్రవీణ్ గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు, సహచర మంత్రివర్గ సభ్యులు, పార్లమెంట్ సభ్యులు, శాసనమండలి సభ్యులు, శాసనసభ్యులు, వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కార్యవర్గ మిత్రులారా, ఈ సమావేశం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడి నేతృత్వంలో జరిగిన ఈ సమావే ఈ సమావేశంలో జరుగుతున్న చర్చ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, శ్రేయోభిలాషులకే పరిమితమైన చర్చ కాదు. నూట నలభై కోట్ల జనాభా ఉన్న ఈ భారతదేశంలో ఎనభై శాతం మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో సభ్యులు. భారతదేశ జనాభాలో ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఎనభై శాతం జనాభా ఆధారపడిన ప్రపంచంలోనే అత్యంత ప్రజల ఆమోదం పొందిన మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని పేదల మీద కక్ష